లే లే లే, నూనె పెట్టు పక్క. Close close. Idli పాత్ర రోజంతా ఆడతావు కదా, ఇడ్లీ పాత్రతో అయితే ఆడతావా? దేవాన్ష్, అమ్మ అను, అమ్మ అమ్మ. దేవాన్ష్, దేవాన్ష్, నాన్న నాన్న నాన్నను. నాన్న. దేవాన్ష్, డాడీ ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తాను? నాకేనా? అవి పెట్టమ్మా మళ్ళీ, అవి లోపల పెట్టు, అవి లోపల పెట్టమ్మా, అవి లోపల పెట్టు, అవి లోపల పెట్టు. Very good. తీసురా తీసురా, లోపల పెట్టు, ఇందులో పెట్టు. ఇడ్లీ పాత్ర, ఇడ్లీ పాత్ర పెట్టు, పెట్టు, లోపల పెట్టు. పెట్టు, దాంట్లో పెట్టు, మూత పెట్టు. చాట తీసురమ్మా, చెత్త ఎత్తే చాట, చాట తీసురాపో, చెత్త తీసే చాట తీసురాపో, చెత్త ఎత్తే చాట. ఏం చేసి అన్నీ పడేస్తున్నావుగా, అన్నీ పడేస్తున్నావుగా. వాడు చూడు ఎక్కుతుండు. ఒరే ఒరే ఒరే, ఇంకా అవి పడేస్తాడు. ఉరుకు ఉరుకు ఉరుకు. దేవాన్ష్, dance dance dance. కళ్ళు తిరిగి ఉంటారు పక్కు డాన్సింగ్. కళ్ళు తిరిగితీరా? ఓహో. <laughs>